దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నారండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రభువు మిమ్మల్ని మీ కుటుంబాల్ని మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కీర్తనల గ్రంథం 139వ అధ్యాయం 13, 14 వచనాలు మనం చదువుకున్నట్లయితే, నా అంతరంద్రములను నీవు కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు. హల్లెలూయా. దావీదు భక్తుడు ఎంత చక్కని మాటలు పలుకుతూ ఉన్నాడంటే, దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు. ఎందుకోసం అంటేనంట, నా అంతరింద్రములను నీవే కలుగు చేసితివి, నా తల్లి గర్భం నీవే నన్ను పిండోత్పత్తిగా రూపించితివి. నా అవయవ నిర్మాణాన్ని చూసినప్పుడు నా ఎముకలు, నా చర్మము, నరములు, కండరాలు, ప్రతి అవయవము వాటన్నిటిని చూసినప్పుడు నాకు భయము ఆశ్చర్యము కలుగుతూ ఉన్నది. నిజమే కదండి. చాలామంది నాకు ఏమిచ్చాడు దేవుడు అని ఉన్న స్థితిని బట్టి దేవుని స్తుతించలేని వారు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారండి, ఎంతోమంది ఉన్నారు. సరైనటువంటి ఆరోగ్యం లేక బాధపడుతున్న వారిని చూసి మనకు ఆరోగ్యం ఇచ్చాడని మనం స్తుతించాలి. మన శరీరంలో దేవుడు ఎన్నో విలువలతో, లక్షలు కోట్లతో విలువైనటువంటి అవయవాల్ని మన శరీరంలో దేవుడు పెట్టాడండి. మనకి చిన్న సమస్య వస్తేనే హాస్పిటల్కి వెళ్తే ఎన్ని వేలు ఖర్చు అయిపోతూ ఉన్నాయో. కొన్ని పర్యాయాలు కొంతమంది లక్షలు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారండి. ఒక వ్యక్తి అయితే ఇప్పటికీ 14 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు. ఇలాగే ఎంతమంది ఎన్ని లక్షలు వారి యొక్క ఆరోగ్యం కోసం, క్షేమం కోసం, స్వస్థత కోసం ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు. కానీ దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆరోగ్యాన్ని బట్టి ఈనాడు ఎంతోమంది స్తుతించలేకపోతూ ఉన్నారు. కానీ దావీదు భక్తుడు రాజుగా ఉండి ఆయన దేన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాడు, దేన్ని బట్టి దేవుణ్ణి మహింపరుస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడంటే, నా శరీర నిర్మాణాన్ని చూస్తే నాకు ఎంత భయము ఆశ్చర్యం కలుగుతున్నది. ఇంత గొప్ప దేవుడా, ఇంత శక్తిమంతుడా, ఇంతగా ఆయన నిర్మించినటువంటి విధానం చూస్తే ఆశ్చర్యం కలిగిందంటండి. ఆశ్చర్యం. అందుని బట్టి నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఒక గుండెని చూస్తూ ఉంటే, ఊపిరితిత్తులు చూస్తూ ఉంటే, ఒక లివర్ చూస్తూ ఉంటే, కిడ్నీలు చూస్తూ ఉంటే ఎన్ని రకాల పరిస్థితులు అండి. చిన్న నరం ఏదైనా కట్ అయితే హాస్పిటల్కి వెళ్తే 1,00,000 రూపాయలు పెట్టి మరలా దాన్ని బాగు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి.
మనం ఏ ఖర్చు పెట్టకుండానే ఉచితంగా దేవుడు మనల్ని మట్టి నుంచి తీసి బొమ్మనుగా చేసి తల్లి గర్భంలో చిన్న కణముగా మనల్ని పుట్టించి మనకి తల్లి గర్భంలోని అవయవాలన్నింటినీ రూపించి మరి దినదినము దినం దినము మనం ఎదుగుతూ ఉంటే ఆ అవయవాలు కూడా మన యొక్క శరీర పరిమితికి తగినట్లుగా ఎదిగేటట్లుగా వాటికి ఆజ్ఞాపించాడండి, ఆజ్ఞాపించాడు. హల్లెలూయా. మనం ఎదుగుతూ ఉండగానే లోపల అవయవాలు కూడా మన శరీరానికి తగినటువంటి స్థితిలో అవయవాలు ఎదగకపోతే ఎంత నష్టం కలిగిద్దో, ఎంత నష్టం కలిగిద్దో. కొంతమంది 25 సంవత్సరాలు వస్తే కానీ వారి కిడ్నీలు చాలా చిన్న పిల్లలకి ఎంత పరిమాణం ఉండాలో అంతే ఉంటాయండి. వాళ్ళు ఒకానొక సమయం అందు అన్ని టెస్టులు చేసుకుంటే వాళ్ళకి తెలిసి వాళ్ళు ఎంతో బాధపడుతూ ఉంటారు. ఇలాగ మనం ఆలోచన చేస్తూ ఉంటే ధనం లేదని, వెండి లేదని, బంగారం లేదని, మనం కోరుకుంది దక్కలేదని ఎన్నో పర్యాయాలు దేవుని స్తుతించలేని వారంగా ఉంటున్నామేమో కానీ దేవుడు మన పట్ల చేసినటువంటి కార్యమనండి. హల్లెలూయా. కంటి నిండా నిద్రిచ్చాడు, చక్కటి ఆరోగ్యం ఇచ్చాడు అని దేవుని మనం స్తుతించగలగాలి, స్తుతించగలగాలి. ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ ఉంటే మనకి చక్కని చూపునిచ్చారు, వినికిడి శక్తినిచ్చారు, మంచి అవయవాలను ఇచ్చారు, కాళ్ళు చేతులతో పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. హల్లెలూయా. ఆర్టిఫిషియల్గా ఏదైనా పెట్టాలన్నా కూడా చూడండి, కొంతమంది చేతులు కాళ్ళు విరిగిపోతే ఆర్టిఫిషియల్గా పెట్టుకుంటూ ఉంటారు. వాటికి ఎంత ధనం ఖర్చు చేస్తూ ఉంటారు. కొన్ని అంత ధనం ఖర్చు చేసినా అది వరకు ఉన్నటువంటి ఆ ఫ్రీడమ్ ఉంటుందా? అది వరకు ఉన్నటువంటి ఆ సంతోషం నెమ్మది ఉంటుందా? వారికి ఉండదు. దేవుడు మనం ఏమి అడగకుండానే అంత మంచి శరీరాన్ని ఆరోగ్యంతో మంచి మంచి అవయవాలతో దేవుడు మనల్ని కట్టి తయారు చేసి మనల్ని నిర్మిస్తే మనము దేవుని స్తుతించలేని వారంగా ఉంటూ మనం ఏమి ఇచ్చాం, ఏమి ఇచ్చాం, ఏమి ఇచ్చాం అని ఉదయం నుంచి సాయంత్రం వరకు కొంతమంది సొనిగేవారిగా గొనిగేవారిగా ఉంటున్నారండి. ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తము అని పత్రికల్లో మనం చదువుకుంటూ ఉంటాం. కీర్తన గ్రంథంలో భక్తుడు కూడా అంటున్నాడు కదా, అందుని బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను, నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. ఎవరు అలాగ స్తుతించగలుగుతారంటే ఆ సంగతిని గుర్తించిన వాళ్ళే. ఇప్పుడు చిన్న బిడ్డను చూస్తూ ఉంటే ఆ చిన్న బాబు దగ్గరికి వెళ్ళి నీ శరీరంలో ఇంత విలువైనటువంటి అవయవాలు ఉంటే వాళ్ళకి తెలియదు కదండి. ఒక పెద్దవారైన తర్వాత మనం దాని గురించి తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. చాలామంది తెలియనటువంటి వారు, తెలుసుకున్నటువంటి వారు దేవుని స్తుతించలేరు. వారు ఇంకెలాంటి వారంటే చిన్నపిల్లల మనస్తత్వం కలిగినారు. చిన్నపిల్లలకి ఏది ఎలాగ తెలియదో వాళ్ళకు కూడా ఇంకా తెలియకే దేవుని స్తుతించలేకపోతున్నారు. కానీ ఆ సంగతి తెలిసినటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి స్తుతించకుండా ఉండలేరండి, దేవుణ్ణి ఘనపరచకుండా ఉండలేరు. ప్రతి రాత్రి మనం నిద్రిస్తూ ఉన్నాం, ఉదయం లేవడానికి ఎవరు కృప చూపెడుతున్నారండి? దేవాది దేవుడు మనకి సహాయం చేస్తూ ఉన్నాడు. ఆయన కృప, ఆయన కనికరం మనతో ఉన్నది కాబట్టే మరలా రేపటి దినాన్ని మనం చూడగలుగుతున్నాం. ఎంతమంది నిద్రలో మరి ఎంతోమంది లెగలేకని స్థితిలో ఉంటూ ఉన్నారు. ప్రతి మన ఆశీర్వాదాన్ని, ప్రతి మేలుని మనం గుర్తెరిగి దేవుణ్ణి స్తుతించాలి. దావీదు భక్తుడు ఎంతగా అంటున్నాడు, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. భయం పుడుతుందంటే ఎందుకోసం అంటే ఇంత గొప్ప దేవుడా, ఇంత ఇదిగా నిర్మించాడా. మీరు హాస్పిటల్కి వెళ్ళి కనుక్కోండి, మన శరీరంలో ఉన్నటువంటి ఆర్గన్స్ ఒక్కొక్కటి ఎంత లక్షల విలువైనయో. ఒక కిడ్నీ పాడైపోతే కొనుక్కోవాలంటే లక్షలు పెట్టి కొనుక్కోవాలండి. అది కూడా మరలా సెట్ అయిద్దో లేదో కూడా తెలియని పరిస్థితి. కానీ దేవుడు మనం అడగకుండానే ఉచితంగానే ఎంత మంచి అవయవాలతో మనల్ని నిర్మించాడో, మనకు కావాల్సిన అన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయం ఈ సత్యాన్ని గుర్తించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మౌనంగా ఉండక హృదయపూర్వకంగా, అయ్యా నువ్వు నన్ను నిర్మించిన విధానం చూస్తే నాకు ఎంత భయము ఆశ్చర్యం కలుగుతున్నదో, నిజమే ఈ సంగతి నేను గ్రహించాను, నిన్ను స్తుతించకుండా నేను ఉండలేకపోతున్నాను, నిన్ను ఘనపరచకుండా నేను ఉండలేకపోతున్నానని మనం ఆయన స్తుతించి ఘనపరిచినట్లయితే ఆయన సంతోషించి మరింతగా నీ పట్ల ఎన్నో కార్యములు చేయడానికి ఆయన ఇష్టాన్ని వ్యక్తపరుస్తున్నాడండి. కాబట్టి ఒక చక్కని ఆలోచన కలిగి ఆయన ఇచ్చినటువంటి ఆరోగ్యాన్ని, ఆయన ఇచ్చినటువంటి ఈ యొక్క శరీర నిర్మాణాన్ని బట్టి, మనకిచ్చినటువంటి ఎదుగుదలను బట్టి మనము దేవుణ్ణి స్తుతించే వారంగా, ఘనపరిచే వారంగా ఉండాలి. మీరు ఎప్పుడైనా చూసారో లేదో, కొంతమంది బిడ్డలకు ఎదుగుదల ఉండదండి. వారికి 20 ఏళ్ళు వచ్చినా, వారికి 25 సంవత్సరాలు వచ్చినా, 30 సంవత్సరాలు వచ్చినా, ఒక తల్లి అయితే 20 సంవత్సరాలు వచ్చిందండి, ఆ బాబుకి అలాగా పరిచర్య మరి చిన్నపిల్లలాగానే పాకుతూ ఉంటాడు, ఇంక ఎదుగుదల లేదు కదా. ఎక్కడో ఒకరు ఇద్దరిని మనం అలాగ చూస్తూ ఉంటాం, ఏ యొక్క బలహీనతను బట్టి అలాగ వస్తూ ఉండదు. మరి మనకిచ్చినటువంటి ఆరోగ్యాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాలి. మనమందరూ అట్టి స్థితిలో జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. దావీదు అంటున్నాడు కదా, యా ఇదిగో నా శరీర నిర్మాణాన్ని చూచినప్పుడు, నా అంతరింద్రియంలో నిర్మించిన విధానాన్ని చూచినప్పుడు నాకు భయం ఆశ్చర్యం కలుగుతున్నది. నిన్ను స్తుతించకుండా నేను ఉండలేకపోతున్నానయ్యా, అందుని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను అంటున్నాడు. ఈ సంగతి నాకు బాగా తెలిసింది అంటున్నాడు ప్రభా. మేము కూడా తెలుసుకోవడానికి మా కన్నులు తెరవండి.
అయ్యా, మేము కన్నులు తెరిచి సత్యాన్ని గుర్తెరిగి నాయన నీవు మా పట్ల చేసిన మేలును బట్టి కృతజ్ఞత కలిగి స్తుతించే వరకు మమ్మల్ని అందరినీ దీవించమని, మా ప్రతి పనుల్లో తోడుగా ఉండి నడిపించమని, ప్రతి ఒక్కరి బలహీనతల నుంచి మీరు విడిపించి మంచి ఆరోగ్యాలు దయచేసి, అయ్యా నీవు ఇచ్చినటువంటి శరీరాన్ని బట్టి, శరీరంలో ఇచ్చిన అవయవాన్ని బట్టి, శరీర నిర్మాణాన్ని బట్టి, ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి ప్రతి బిడ్డ స్తుతించినట్లుగా సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.